గజ కేసరి చంద్ర యోగం ఇది ఒక అద్భుతమైన గజం అంటే ఏనుగు కేసరి అంటే సింహాసనం చంద్రుడితో మంగళ యోగాన్ని ఇప్పించే ఈ నెల గత జూలై నెల ఇరవై తొమ్మిదవ తారీఖున గ్రహాలు కొన్ని మారుతున్నాయి అది ఆగస్టు నెల నుంచి ఇన్పాక్ట్ గా ఉంటుంది ఎవరెవరికి అని చూసుకుంటాం కొన్ని రాసుల వారు లబ్ధి పొందుతున్నారు ఎవరు ఆ రాసుల వారు సద్గురు జ్యోతిషాలయం నుంచి ఒక చిన్న ప్రజెంటేషన్ కాకుండా అనుకోవచ్చు జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశిలో ఒకేసారి అరుదైన రెండు రాజయోగాలు ఏర్పడుతున్నాయి ఈ వృషభ రాశి వారికి అదే యోగం ఈ శుభయోగాల ప్రభావంతో ఆరు రాశుల వారికి ధనలాభం భారీగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుపోతున్నాయి ఎవరు వాళ్ళు అదే ఇక్కడ అస్సలు శిస్లైనది జ్యోతి శాస్త్ర ప్రకారం రెండు గ్రహాలు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒకటే రాశిలో కలయిక జరిపినప్పుడు కొన్ని శుభయోగాలు అశుభయోగాలు కూడా ఏర్పడుతుంటాయి ఈ నేపథ్యంలో జూలై ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వృషభ రాశిలో గురుడు కుజుడు చంద్రుడు కలయిక జరుపుతున్నారు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఆఖరిలో ఈ సమయంలో చంద్రుడు గురువు కలయిక కారణంగా గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది మరోవైపు చంద్రుడు కుజుడు సంయోగం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది చూడండి ఎంత అద్భుతం ఇలా ఒకే రాశిలో రెండు శుభయోగాలు ఏర్పడడం వల్ల మేష మకరంతో సహా ఈ రాశుల వారికి కనక వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి మేషరాశి వారికి చూద్దాం ఈ రాశి వారికి వృషభంలో రెండు శుభయోగాలు ఏర్పడడం వల్ల ఆదాయ పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి మీకు ఆకస్మిక ధనలాభం పెరిగే అవకాశం ఉంది ఉద్యోగులకు అంచనాలకు మించి జీతాలు పెరగవచ్చు మీ వ్యాపారంలో భారీగా లాభాలు వచ్చే అవకాశాలు ఉంది మీ కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి నిరుద్యోగులకి కొత్త ఉద్యోగంతో పాటు శుభవార్త కూడా వినిపిస్తుంది ఇది మేషరాశి వారికి మరి వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈ యొక్క గజకేశరి చంద్రమంగళ యోగంలో ఈ రాశిలో గజకేశరి చంద్రమంగళ యోగాలు ఏర్పడం వల్ల ఆర్థికంగా భారీగా ప్రయోజనాలు చేకూరుతాయి చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు ఉద్యోగ వ్యాపారులకి డిమాండ్ పెరుగుతుంది మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది ఉన్నత స్థాయి పరిచయాలు పెరుగుతాయి విదేశాల నుంచి శుభవార్త అందుతాయి నిరుద్యోగులకి కొత్త ఉద్యోగాలు అవకాశం అవుతాయి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటాయి ఇప్పుడు కర్కాటక రాశి తీసుకుంటే కాస్త మీరు మీ యొక్క అన్ని అదుపులో పెట్టుకుంటే ఈ రాశి వారికి రెండు శుభయోగ కారణంగా ఏ రంగంలో అయినా తిరుగు అనేదే ఉండదండి అష్టమ శని ప్రభావం దాదాపు పూర్తిగా తగ్గిపోతుంది వ్యాపారాలకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి మీరు ఆస్తులు కొనే అవకాశం ఉంది వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి పొందుతారు ఉన్నత స్థాయి సమాజంలో వాళ్ళ యొక్క పరిచయం పెరుగుతుంది తల్లిదండ్రుల నుంచి ఆశించినటువంటి ఆశిస్సులు ఆస్తిపాస్తులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మరి ఇంకొక రాశి ఎవరు ఉన్నారు కన్యా రాశి వారు ఈ రాశి వారికి రెండు శుభయోగ కారణాల వల్ల అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి మీకు ఆదాయ వనరులు పెరుగుతాయి మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలితం పొందుతుంది ఫలవంతంగా ఉంటుంది విదేశీయ ఉద్యోగాని కోసం ప్రయత్నం చేసే వారికి ఇది మంచి ఫలితం ఈ కాలంలో మీరు విహారయాత్రలు ఎక్కువ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అవివాహితులు ఎవరైనా ఉంటే వివాహం అవుతుంది వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి మరి ఇంకా నెక్స్ట్ ఎవరు ఉన్నారు అనంటే వృశ్చిక రాశివారు ఈ రాశి వారి నుండి ఏడవ స్థానంలో శుభయోగాలు ఏర్పడుతున్నాయి వీటి ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది మీ వైవాహిక జీవితంలో గొడవలన్నీ సర్దు మీరు భూ సంబంధిత ఆస్తులు కలిసి వస్తాయి ఆస్తి వివాదాలు కోర్టు కేసులు సానుకూలంగా పరిష్కారం అవుతాయి ఆరోగ్య విషయంలో సానుకూలత ప్రయత్నం దొరుకుతాయి నిరుద్యోగులకి ఉద్యోగం దొరుకుతాయి మంచి ఫలితాలు ఉన్నాయి ఇంకెవరున్నారంటే ఆఖరిగా మకర రాశి వారు ఉన్నారు ఈ రాశి నుంచి ఐదో స్థానం నుంచి రెండో సువయోగాలు ఏర్పడుతున్నాయి వ్యాపారులకు భారీగా ఆర్థికంగా లబ్ధి పొందే అవకాశాలు ఈ యొక్క గజకేశరి చంద్ర మంగళ యోగంలో మేషానికి మకరానికి యోగంగా ఉంది ఇది మాస ఫలితాలు కాదండి సంపూర్ణ ఫలితంగా చెప్తున్నాం ఈ రాశి నుంచి ఐదో స్థానంలో రెండు సుభయోగాలు ఏర్పడుతున్నాయి మీకు బంధుమిత్రులతో వివాదాలు అన్నీ తొలగిపోతాయి ఉద్యోగులు వ్యాపారులకు షేర్లు పెట్టుబడులు పెట్టేందుకు సమయం అనుకూలంగా చెప్పచ్చు విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు కళ నెరవేరుతుంది విదేశాల్లో ఉన్న వాళ్ళకి మీ యొక్క గ్రీన్ కార్డు లేకపోతే సిటిజన్షిప్ అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు ఇక్కడ పరిహారం అంటే మీ కులదేవతను ఈ నేను చెప్పినటువంటి ఆరు రాసుల వారు కులదేవతను ప్రార్థన చేసుకోండి మీ యొక్క వయసు ఎంత ఉందో దీపం వెలిగించండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి కింద నంబర్లో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకూడదు అర్ధరాత్రి అసలే కాల్ చేయకండి ఇల్లీగల్ క్వశ్చన్స్ అడగకండి ఆర్థిక లావాదేవీల గురించి అడగకండి మీ జీవితం ఎదుగుదల కోసం అడగండి తప్పకుండా మేము మీకు మా పరిధిలో ఉన్న నాలెడ్జ్తో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం జాతకం ఒక గొడుగు లాంటిదే కానీ జాతకం జీవితం కాదు మరి జాతకం అనేది ఈ మధ్య కాలంలో ఒక నిత్య జీవితంలో ఒక దినచర్యగా మారిపోయింది జాతకం తెలుసుకోవాలా తెలుసుకోకూడదా అసలు ఎందుకు జాతకం ప్రతి ఒక్కరికి నాకు ఉద్యోగం బాగుంటుందా వ్యాపారం బాగుంటుందా లేదా నా జీవితం బాగుంటుందా నా ఆరోగ్యం బాగుంటుందా నాకు కొత్త ఉద్యోగం వస్తుందా వివాహం అవుతుందా ఇలాంటి కన్ఫ్యూషన్స్తో చాలా మందికి చాలా రకాలైనటువంటి సమస్యలతో జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు మరి మన యొక్క ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులరా వాస్తవానికి మీరు చాలా చక్కగా అందరూ కూడా చూస్తున్నారు కొంచెం ఒక లైక్ అండ్ షేర్ చేయండి కొంచెం బాగుంటుంది మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి మరి ఎవరెవరు జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీకు వృత్తి వ్యవహార పరంగా వ్యాపార పరంగా ఉద్యోగపరంగా వివాహపరంగా ఆరోగ్యపరంగా ఉంటే మాత్రమే అలాంటి సద్గురువులకు మీరు మెసేజ్లు చేయండి ఈ యొక్క జ్యోతిష్యం చెప్తున్న గురువులకి మెసేజ్ చేయండి నంబర్ కనబడగానే ఒక వాట్సాప్ పెట్టేసి మెసేజ్ అని చెప్పి పెట్టడం పెట్టకండి దయచేసి మళ్ళీ చెప్తున్నాను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు జాతకం జీవితం కాదు మీరు తెలుసుకోవాలనుకున్న ఉన్నటువంటి యొక్క జాతకాన్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ ద్వారా మీ లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి వారి ద్వారా జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క వాట్సాప్లో వివరాలు పెట్టండి కాల్ చేయకండి వాట్సాప్లో వివరాలు పెట్టండి మళ్ళీ చెప్తున్నది ఉచిత సర్వీస్ మాత్రం కాదు ఏ గురువు దగ్గరికి పోయినా ఉచితంగా జాతకం చెప్పండి అడగక్కండి వారికి గురుదక్షిణ ఇచ్చి మరీ జాతకం చెప్పించుకోండి దానికి సిద్ధంగా ఉంటేనే వాట్సాప్ చేయాలి విజయవస్థ